Hi guys, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మేము ఈ గ్రేప్ రీసెర్చ్ సెంటర్ అని చెప్పేసి ఒకటి ఓపెన్ చేశారు. అక్కడ ఫుల్ గ్రేప్స్ ఉంటాయన్నమాట. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రేప్స్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మేము కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మా నష్రా గాని మేల్కోనుంది అంటే ఆ జర్నీ నాకు ఇంకా ఎట్లా ఉండదో చూడండి, అస్సలు ఉండదు చేతుల్లోనే. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే తను కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంది. నేను మెయిన్గా వీడియోస్ ఎందుకు డిలే అవుతున్నాయి, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే ఇందుకే. నాకు అసలు వీడియో షూట్ చేసుకోవడానికి టైం ఉండదు. ఆల్రెడీ అక్కడ వీడియో షూట్ చేస్తూ ఉంటే ఫోన్ కింద పడేసింది చూడండి. ఇంకా బేబీ ఆన్ బోర్డ్ అనేది మేము బ్యాక్ సైడ్ పెట్టుకుంటాము, అది లాగేసి చేతుల్లో పెట్టుకొని ఆడుకుంటూ ఉంది. ఇంకా కెమెరా చూసింది అంటే ఇంకా రెచ్చిపోతుంది అనమాట. ఇంకా కెమెరాను చూస్తూ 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 గోల చేస్తూనే ఉంటుంది. మా నైరా కొంచెం కామ్ పిల్ల, ఈ అమ్మాయి అల్లరి పిల్ల. తను మోస్ట్లీ కార్ జర్నీలో పడుకుంటేనే నేను జర్నీ చేయగలను అనమాట ప్రశాంతంగా. లేకపోతే ఆ డెస్టినేషన్ వచ్చేసరికి నాకు తలనొప్పి కూడా వచ్చేస్తుంది. స్టార్ట్ అయ్యేటప్పుడు నా ఫేస్ ఎంత ఫ్రెష్గా ఉంటుందో, దిగేటప్పుడు అంత చండాలంగా అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ హోమ్కి రిటర్న్ అయ్యేటప్పుడు అబ్బా ఎందుకు వచ్చాంరా బాబోయ్ అన్నట్టు అనిపిస్తుంది నాకు ఎప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆ ట్రాఫిక్లో గూగుల్ మ్యాప్స్ చూసుకుంటూ వెళ్ళాము. ఈ బ్రిడ్జెస్ దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి అక్కడ ఒక 10 to 15 minutes delay అయిపోయింది మాకు. దాని మీద నుంచి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి యూటర్న్స్ తీసుకొని మళ్ళీ అట్లా 15 మినిట్స్ అట్లా లేట్ అయిపోయి. ఇక్కడ చూడండి, మా పాప కిస్ ఇవ్వమంటే కిస్ ఇస్తుంది, మా అమ్మ అంటుంది, పప్ప అంటుంది, అమ్మమ్మ అంటుంది, మామ అంటుంది. ఈ రీసెంట్ డేస్లో ఈ పదాలన్నీ మంచిగా నేర్చుకుంటూ ఉందన్నమాట. ఇంకా 5 మినిట్స్లో ఉన్నాము దిగడానికి. అప్పుడు పడుకుంది తను. అప్పటిదాకా గోల గోల రచ్చ రచ్చ చేసేసి ఇప్పుడే పడుకుంది. జస్ట్ మేము రీచ్ అయిపోయాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇట్లా ఉంటుంది grapes picking అనేసి. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఏమన్నా ఉంటుందా అంటే ఎంట్రీ ఫీజు కూడా ఏం లేదు, ఫ్రీగా వెళ్ళడము. లోపల టేస్ట్ చేసి మనకు ఏ ఫ్రూట్స్ ఏ అంటే ఏ చెట్టువి బాగా నచ్చితే అవి పిక్ చేసుకోవడము, టేస్ట్ చేయడము, మనకేం కావాలంటే అవి మనమే కోసుకొచ్చి అది ఎంత వెయిట్ ఉంది ఏంటి అనేసి మనమే కొనుక్కోవడము అదనమాట. ఇక్కడ వచ్చేసి దీన్ని వచ్చేసి grapes research centre అంటారు. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ grapes అయితే ఉన్నాయి. గ్రీన్, బ్లాక్, పర్పుల్ అన్నీ చాలా కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లో కూడా చాలా మంచిగా ఉంది ఇక్కడ. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారు అనేసి. చాలామంది వచ్చారు. మేము వచ్చేసి 11కి అట్లా వెళ్ళినట్టున్నాము. 11కే చాలామంది వచ్చారు. అండ్ మేము రిటర్న్ అయ్యేటప్పటికి ఇంకా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట అక్కడి నుంచి వెళ్ళడానికి. అండ్ గ్రేప్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. గ్రీన్ కలర్ గ్రేప్స్ నేనైతే 4 టైప్స్ ఆఫ్ గ్రేప్స్ అయితే టేస్ట్ చేశాను. నాకు గ్రీన్ కలర్వి మంచిగా నచ్చాయి. మేమైతే అవే తెచ్చుకున్నాము. అక్కడ మనకి ఎంత కావాలంటే అంత తినేయచ్చు అనమాట. చెట్టు కోసుకొని చాలామంది అసలు వేస్ట్ చేసేస్తున్నారు. ఎట్లా అంటే కవర్స్లో కోసేసుకొని అక్కడ చెట్లకు తగిలిచ్చి వచ్చేస్తున్నారు. అసలు అది అసలు చాలా బ్యాడ్ మేనర్స్ అనమాట. కావాల్సి వచ్చినవి తినేంత తినేసి ఎన్ని కావాలో అన్ని కొనుక్కొని రావాలి, లేకపోతే అసలు తెంపకూడదు అక్కడి నుంచి. మా ఆయన చూడండి కింద మొత్తం కింద పడినాయి చూపిస్తానని చెప్పి చూపిస్తూ ఉన్నారు. అండ్ చాలా ఫ్రెష్గా మంచిగా అనిపించింది. మేము వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నవి చాలా స్వీట్ ఉన్నాయని చెప్పి మేము అవి తెచ్చుకున్నాము. కేజీ వచ్చేసి 300 అట్లా పడుతుందన్నమాట. మేము ఎంత హాఫ్ కేజీనో ఎంతో తెచ్చుకున్నాము. కొన్ని టేస్ట్ అయితే బాగున్నాయి, కొన్ని వగరుగా ఉన్నాయి, కొన్ని అసలు అది ఏం టేస్టో కూడా అర్థం కాలేదు. మా నైరా గ్రీన్వి టేస్ట్ చేసింది తప్ప ఇంకేం టేస్ట్ చేయలేదు. ఈ బ్లాక్ కలర్వి కొంచెము పిండుకొని కొంచెం వేసుకొని నాకు బ్లడ్ వస్తుంది అని చెప్పి అరుస్తూ ఉంది అక్కడ. మంచిగా అనిపించింది. ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళండి. చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. మనకి ఏ టేస్ట్ బాగా నచ్చిందో అవే కోసుకోవచ్చు. అసలు ఊహించలేదు ఇంతమంది ఉంటారు, ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకి ఏ చెట్టు అయితే నచ్చాయో ఆ చెట్లు కూడా అక్కడ అమ్ముతూ ఉన్నారనమాట. చిన్న నర్సరీ ఫామ్ లాగా పెట్టున్నారు. మనకి ఏ గ్రేప్స్ ట్రీ కావాలన్నా అది మనం కొనుక్కొని వెళ్ళొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి రియల్గా చెట్లకి ఈ గ్రేప్స్ అవి చూడడము అవి బాగా ఎంజాయ్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ మా నైరాకి ఫేవరెట్ ఫ్రూట్స్లో గ్రేప్స్ ఒకటి అనమాట. తనకి గ్రీన్ కలర్ గ్రేప్స్ అంటే చాలా ఇష్టము. అవి తను అక్కడ తినలేకపోయింది, కానీ మేమైతే తన కోసము కొనుక్కొని వచ్చాము. కొంతమంది అయితే ఇక్కడ మ్యాట్స్ అవి తెచ్చుకొని కింద పరిచేసుకొని మంచి కోసుకొని కూర్చొని తింటూ ఉన్నారు. అరే ఈ ఫెసిలిటీ ఉందని మాకు తెలియదే అనుకుంటున్నాను. ఈ గ్రేప్స్ చూడండి అసలు ఎంత గుత్తులు గుత్తుల్లాగా ఫ్రెష్గా చాలా బాగా అనిపించింది ఇక్కడికి వెళ్ళడము. మైండ్ రిలాక్సింగ్గా అట్లా అనిపిస్తుంది. కొంచెం సేపే అనిపిస్తుంది, ఎందుకంటే మేము ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళాం కదా, ఆ ఎండకి అదిరిపోయిందనమాట. అబ్బా వెళ్ళంగానే అబ్బా ఎంత బాగుందో అనిపించింది. ఇంకొంచెం సేపు ఉండేసరికి అబ్బా ఎందుకు వచ్చాం రా బాబోయ్ అన్నట్టు అనిపించింది. ఇక్కడ మా పాప చూడండి అసలు టేస్ట్ తను గ్రీన్ గ్రేప్స్ మాత్రమే తింటది, ఈ పర్పుల్ అవేం తిందు. కానీ తనకు కొయ్యాలని, బట్ తను కొయ్యడం లేదు. ఎందుకు అంటే మనం కోసి వేస్ట్ చేసేయకూడదు అనేసి ఏదైతే మేం తింటామో అది ఆ టేస్ట్ తీసుకొచ్చి చూపిస్తుంది. ఇది తిను, ఇది తిను, ఇది బాగుందా, ఇది కొయ్యాలా, అది కొయ్యాలా అని అడుగుతూ మంచి మేనర్స్ ఉన్న పిల్లలాగా మంచిగా బిహేవ్ చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు ఒక చెట్టు నీడ అయితే దొరికేసింది. ఈ చెట్టు నీడలో మేము కూర్చొని మేము తెచ్చుకున్న గ్రేప్స్ కొన్ని తింటూ అట్లా టైం పాస్ చేసాము కొంచెం సేపు. మా పాప మట్టి దొరికితే అక్కడ ట్రీ హౌస్, శాండ్ హౌస్ ఏంటో హౌస్ చేస్తూ ఉందన్నమాట. పిల్లల్ని ఇట్లా బయటికి తీసుకొచ్చినప్పుడు రిస్ట్రిక్షన్స్ అవేం పెట్టకుండా, అంటే మరీ ఎక్కువ రిస్ట్రిక్షన్స్ కాకుండా కొన్ని అట్లా మట్టితో ఆడుకో అని చెప్పేసి వదిలేస్తే కొంచెం సేపు ఆడుకుందనమాట తను. మేము ఇంకా మా గ్రేప్స్ ఇక్కడ మా నష్రా కావాలి కావాలి అంటే కొంచెం టేస్ట్ చూపిస్తూ ఉన్నాను. ఒక బాటిల్ వాటర్ తీసుకెళ్ళి మంచిగా వాష్ చేసుకొని తినాలి అవన్నీ. ఇక్కడ చూడండి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎంతమంది వచ్చారో వెళ్ళేటప్పుడు. ఫైనల్లీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక వ్లాగ్ అయితే కంప్లీట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching friends.